గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది మదనపల్లి ఆదివారం అర్ధరాత్రి గడ ఘటన గురించి. సబ్ కలెక్టర్ ఆఫీసులో ల్యాండ్ మాఫియా చేసిందని ఆరోపణలు ఉన్నాయి. అది షార్ట్ సర్క్యూట్ అని అంటున్నారు, కానీ అది ల్యాండ్ మాఫియా అని అన్నారు. కలెక్టర్ ఎస్పీకి సమాచారం ఇవ్వని వైనం, ఇది జరిగినా సరే సమాచారం ఇవ్వలేదంట. అలాగే ఆదివారం రాత్రి కొందరు సిబ్బంది ముందుగానే పూర్వ ఆర్డీఓ మురళీ మకం. అలాగే దీని మీద కొన్ని ఆరోపణలు ఉన్నాయి. పెద్దిరెడ్డి రామచంద్రరావు గారు భూ ఆరోపణలు ఉన్నాయి. ఇవన్నీ ద్వారకా తిరుమలరావు గారు, ఆర్డీఓ సిఐల అలసత్వం, ఈ రెండు కలిసే ఇది అంతా జరిగింది. చంద్రబాబు నాయుడు గారు నిన్న హఠాత్తున ద్వారకా తిరుమలరావు గారిని మదనపల్లి వెళ్ళి దీని మీద పూర్తి ఎంక్వైరీ చేయమని పంపించారు. అలాగే వెళ్ళి ఆయన చేసి కుట్రపూరితంగానే ఇది జరిగిందని ఈయన చెప్తున్నారు తిరుమలరావు గారు. అలాగే అప్పుడు చేసిన కలెక్టర్ ఇప్పుడు తిరుపతి కలెక్టర్ కింద చేస్తున్నారు. అలాగే దీంట్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు భూదందాలు కానీ ఇవన్నీ కూడా ఫైల్స్ ఉన్నాయి, మైనింగ్ మాఫియా ఇవన్నీ కూడా ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయనేది కాల్చేయరని ఆరోపిస్తున్నారు టీడీపీ వాళ్ళు. అలాగే అనగానే సత్యప్రసాద్ గారు కూడా అదే అంటున్నారు. అలాగే మాడిపోయిన కీలక దసరాలు అంటే ఇలాంటి సిచ్యువేషనే నెల్లూరులో జరిగింది. కోర్టులో ఫోర్జరీ సంతకాలు పెట్టి సోమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద ఆరోపణలు వచ్చినాయి. అవి దొంగలించారు. అప్పుడు గోవర్ధన్ రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద ఆరోపణలు ఉన్నాయి. అలాగే ఇప్పుడు కూడా సేమ్ అట్లనే హార్డ్ డిస్క్లు, దస్త్రాలు, ఫైల్స్ అన్నీ కూడా మదనపల్లిలో 11, 12 మధ్యలో మొత్తం అందించారు. అక్కడ సీసీటీవీ ఫుటేజ్ కూడా లేవు. కానీ అక్కడ ఎవరెవరు తిరిగారన్న సిగ్నల్లో చూడమని చంద్రబాబు నాయుడు గారు, అలాగే డీజీపీ గారు ద్వారకా తిరుమల గారు ఆదేశించారు. అక్కడ షార్ట్ సర్క్యూట్ అయినట్టు లేదంట. అక్కడ వెళ్ళి చూస్తే అదంతా కూడా షార్ట్ సర్క్యూట్ కానీ అలాంటివి ఏం అవ్వలేదంట. ఇది రాజకీయం పరంగానే జరిగింది అని చెప్తున్నారు. కానీ ఏవైనా సరే ఇప్పుడు భూదందాలు కానీ 980 ఎకరాలు పెద్దిరెడ్డి గారు పేరునున్నట్టు తక్కువ రేటుకి తీసుకున్నట్టు ఆరోపణలు ఉన్నాయి. అవన్నీ చూడవలసి ఉంది. అలాగే మనం మన ఛానల్లో చెప్పినట్టు ఎగ్జాక్ట్గా అయితే మాత్రం షార్ట్ సర్క్యూట్ జరగదు. ఎందుకంటే అక్కడ ఆ వే ఇప్పుడున్న టెక్నాలజీ, పాత టెక్నాలజీ డిఫరెంట్, కానీ ఇది ఉద్దేశపూర్వకంగానే అంటించినట్టు నాకు అది అనిపించింది.